చూడండి, ఫ్రైడే అయితే ఫ్రైడే కాబట్టి ఈరోజు చాలా మంది అయితే బయట ఉన్నారు. చూడండి, ఇవన్నీ బోట్లు. చాలా బ్యూటిఫుల్ లొకేషన్ కదా. మీ అందరి కోసం వెళ్తా ఉన్నాను, మళ్ళా క్రూజ్ షిప్ వచ్చిందంటే చేయించడానికి. ఇంక ఇవంతా market, Male city market, local market. ఇక్కడ అయితే రోడ్ రిపేర్ చేస్తున్నారు. ఇదే local market, Male city local market. Fish market అయితే ఇదే. చూడండి, చాలా బాగుంది. మీకోసం వెళ్తా ఉన్నాను క్రూజ్ షిప్ వచ్చిందని చూపించడానికి. ఇలా వెళ్ళి అలా దాటుకుని అయితే వెళ్ళాలి. ఇదైతే మాలి లోకల్ మార్కెట్. ఇక్కడికైతే కూరగాయలు కానీ డ్రై ఫిష్ కానీ అన్నీ కొనటానికి అయితే ఇక్కడికే వస్తారు. చూడండి, ఇదే క్రూజ్ షిప్. చూడండి, ఈరోజు ఫ్రైడే కాబట్టి ఎలా ఉండారో చాలా మంది.